Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం, అంతేకాకుండా కొత్త రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. సో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి కదా అండి. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి అన్నీ కూడా అప్లికబుల్ అయితే అవుతాయి కదా. సో ఈ భారత ప్రభుత్వం ఇప్పటికే చాలా పథకాలను అయితే అందిస్తుంది కదా. సో ఈ పథకం ద్వారా ప్రజలకు ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా అందిస్తుంది. అంతేకాకుండా ఈ రేషన్ కార్డు దారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి మనకు ఆహార భద్రత చట్టం ద్వారా ఏంటంటే ప్రజలు ఎవరైతే ఉంటారో రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు ఉచిత రేషన్ అయితే అందిస్తుంది కదా అండి. సో ఈ రేషన్ సౌకర్యాన్ని చాలామంది ఇప్పటికే ప్రజలైతే పొందుతూ ఉన్నారు. సో రేషన్ కార్డు అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ రేషన్ కార్డు అయితే ఇస్తూ ఉంటారు కదా. అయితే ఈ రేషన్ కార్డుకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కొత్త రూల్స్ని అయితే జారీ చేయడం జరిగింది. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఇప్పటికే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు జనవరి 26 నుంచి అయితే కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్స్ అయితే పంపిణీ చేస్తున్నారు. సో చాలామంది అప్లై కూడా చేసుకున్నారు కదా. సో ఇప్పుడు ఏదైతే పాత రేషన్ కార్డ్స్ అవైలబుల్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క రేషన్ కార్డు కానీ ఈకేవైసీ కంప్లీట్ లేకపోతే ఫిబ్రవరి 15 తర్వాత వాళ్ళ యొక్క రేషన్ అయితే మనకు వర్క్ చేయదండి. వాళ్ళ రేషన్ కార్డు వర్క్ చేయదు. అంతేకాకుండా వాళ్ళకు రేషన్ సౌకర్యం కూడా ఉండదండి. సో ఫిబ్రవరి 15 వరకు మాత్రమే మనకి పాత రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో సో కేవైసీ లేకపోయినా వర్క్ చేస్తుంది. ఆఫ్టర్ that అయితే కంపల్సరీ కేవైసీ మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాలండి. ఆల్రెడీ మనకి ఇంకా 20 డేసే టైం ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా రేషన్ కార్డుదారులు ఈకేవైసీ చేయించుకొని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఈకేవైసీ చేయించుకోండి. ఇన్ కేస్ అలా చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీగా వాళ్ళకు రేషన్ అయితే అందదండి. సో ఈ విషయం ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. సో మొత్తానికైతే కొత్త రేషన్ కార్డు ప్రక్రియ స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి తెలంగాణలో ఉన్న వాళ్ళకు. చాలా డేస్ నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో this is information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye.